ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మన పలాస నియోజకవర్గంలో ఎయిర్పోర్ట్ రావడం అనేది శుభసూచకం. ఈ ఎయిర్పోర్ట్ అనేది ఒక్క పలాస నియోజకవర్గం సమస్య కాదండి, ఇది జిల్లా సమస్య. జిల్లాలోన ఎయిర్పోర్ట్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, మైన్స్ కానీ, ఇరిగేషన్ కానీ, అన్ని శాఖల అధికారులు కూడా అక్కడ ఎచ్చెర్లలో కానీ, టెక్కల్లో కానీ, అలాగే ఇక్కడ మన పలాస నియోజకవర్గం రామకృష్ణాపురం పరిధిలో కానీ, అలాగే ఇక్కడ గంగువాడ పరిధిలో కానీ భూములు చూడడం జరిగింది. చూసిన తర్వాత నిపుణులందరూ పరిశీలించి ఎక్కడైతే ఎయిర్పోర్ట్కు అనుకూలమైన ప్రదేశమో చూసి ఈరోజు ఇక్కడ అధికారులు ఫిక్స్ చేయడం జరిగిందండి. దానివల్ల చాలామంది ప్రజా సంఘాల పేరు చెప్పుకుని చాలామంది రైతుల్ని మభ్యపెడుతూ, మీకు వచ్చిన తర్వాత, మీ ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత మీ భూములు కోల్పోతామని, అదని ఇదని చెప్పి వాళ్ళని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. విజ్ఞులైన ప్రజలందరూ ఒకటే ఆలోచించాలండి. ఈరోజు చాలా రోజుల నుండి మన శ్రీకాకుళం జిల్లా అంటేనే వెనకబడిన ప్రాంతం. మీరు ఎక్కడికి వెళ్ళి చూడండి, మనం హైదరాబాద్ వెళ్ళినా, బెంగళూరు వెళ్ళినా, లేదంటే ముంబై వెళ్ళినా, చెన్నై వెళ్ళినా, అలాగే అవుట్ ఆఫ్ వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ మన శ్రీకాకుళం జిల్లా వాళ్ళే ఉంటారు. దానికి కారణం వెనకబడిన ప్రాంతం అనేది. ఈరోజు ఏదైతే భావనపాడు పోర్ట్ వచ్చిందో దానికి అనుసంధానంగా ఈరోజు ఇక్కడ మనకి ఎయిర్పోర్ట్ అనేది రావడం కూడా శుభసూచకమే. ఈ ఎయిర్పోర్ట్ రావడం వలన ఇక్కడున్న యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు భోగాపురంలో ఎయిర్పోర్ట్ అవుతుంది. చాలామంది గత 6 నెలలుగా మన పార్టీ అధికారం చేపట్టిన తర్వాత చాలామంది మన శిరీష మేడం గారి దగ్గరికి, అలాగే రామ్మోహన్ నాయుడు గారి దగ్గరికి చాలామంది తల్లిదండ్రులు వస్తున్నారు, మా పిల్లలకి భోగాపురం ఎయిర్పోర్ట్లో ఉద్యోగాలు వేయించండి అని. అదే ఎయిర్పోర్టు మన ప్రాంతంలోనో మన గ్రామంలో ఉంటే ఏంటి పరిస్థితి? ఈరోజు మన గ్రామంలో ఎయిర్పోర్టే కానీ ఉంటే ఇక్కడున్న యువతకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే ఏదైతే ఈరోజు ఎయిర్పోర్ట్ వస్తుందో, ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత దానికి అనుసంధానంగా రిలేటెడ్ కంపెనీస్ వస్తాయి, పెద్ద పెద్ద స్టార్ హోటల్స్ వస్తాయి. అవన్నీ రావడం వలన ఇక్కడ మనకి ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి. అలాగే మన జిల్లా అంటేనే సుదూర ప్రాంతం, సుమారు 180 కిలోమీటర్లు మన జిల్లా విస్తీర్ణం పొడవు. ఈరోజు ఎక్కడో భోగాపురంలో ఎయిర్పోర్ట్ ఉందంటే ఇక్కడ నుండి మనకి 200 కిలోమీటర్లు ఉంటుంది. దాన్ని ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలి. ఈరోజు ఇక్కడ ఇచ్చాపురం కానీ అటు టెక్కలి కానీ ఇది సమానమైన ప్రాంతం, మధ్య ప్రాంతం. ఇక్కడ ఎటు వెళ్ళాలన్నా సరే, ఇక్కడ ఇచ్చాపురం వెళ్ళాలన్నా సరే అరగంట జర్నీలో ఉంది. అటు టెక్కలి వెళ్ళాలన్నా సరే అరగంట జర్నీ ఉంది. టెక్కలి నరసన్నపేట వెళ్ళాలన్నా అరగంట గంట జర్నీలోనే ఉంది. ఇక్కడ నిపుణులందరూ పరిశీలించినారు కాబట్టి దయచేసి ఈరోజు ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత ఎవరైతే భూములు రైతులు కోల్పోతారో, రైతులు భూములు నష్టపోతారో, ఆ నష్టపోయిన రైతులకి ఈరోజు మన దగ్గర మన శిరీష మేడం గారు ఉన్నారు. సమస్యల పట్ల ఎక్కువ అవగాహన చేసుకున్న మన మేడం గారు ఉన్నారు. మేడం గారి దృష్టికి వెళ్ళి తీసుకొని వెళ్ళి మన సమస్యలు ఏవైతే ఉన్నాయో మన సమస్యలు చెప్పి మనకి ఏదైతే నష్టం జరుగుతుందో నష్టం జరిగిన దానికి మనకి ఎక్కువ నష్టపరిహారము, అలాగే ఎవరైతే యువత ఉన్నారో యువతకు ప్రత్యేకమైన ప్యాకేజీ కావాలని మన నష్టాలు మనకి ఏవైతే జరుగుతాయో మనకి వాళ్ళ నుండి రాబెట్టుకోవడానికి చూడాలి. అలాగే మనకి కేంద్ర మంత్రివర్యులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. రామ్మోహన్ నాయుడు గారు కూడా మళ్ళీ అదే పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నారు. కాబట్టి ఏదైనా ఉన్నా మన సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలు మనం చక్కగా పరిష్కరించుకోవడానికి మనము ఇది ఒక చక్కని అవకాశంగా భావించి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఎయిర్పోర్టు రావడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.